బాగా చదువుతానని ఎవడైనా చెప్తాడు. ఆ చదువు ఎవడి కోసం చదివావు అని నేను అడుగుతున్నాను. నేను బాగా ఉద్యోగం చేస్తానని ఎవడైనా చెప్తాడు. ఆ ఉద్యోగం ఎవరి కోసం చేస్తున్నావని నేను అడుగుతున్నాను. బాగా బాగా నడుతున్నాను, బాగా మాకు తెలివితేటలు ఉన్నాయండి, మేము బాగా సంపాదించామని ఎవరైనా చెబుతారు. ఆ సంపాదించింది ఎవరి కోసం సంపాదిస్తున్నావని నేను అడుగుతున్నాను బైబిల్ పట్టుకుని. ఈరోజు నువ్వు చెప్పాలి, ఇది నీకు అర్థమైతే, నేను ఎంత బాగా చదువుకున్నాను, ఎంత బాగా బ్రతుకుతున్నాను, ఎంత బాగా ఉద్యోగం చేస్తున్నాను, నేను ఎంత బాగా ఉన్నతమైన స్థితిలో ఉన్నాను, ఇవేం చెప్పకండి. నేను ఎంత బాగా ఎందుకు చదువుకున్నానంటే నేను క్రీస్తుని సమాజానికి చూపించడానికే చదువుకున్నాను. ఇవాళ కాకినాడ చర్చికి ఒక తమ్ముడు వచ్చాడు. నేను ఈ చర్చి పేరు ఎత్తొచ్చో లేదో నాకు తెలియదు, కానీ ఎల్ఈఎఫ్ చర్చికి వెళ్ళేవాడట ఏదో ఏరియాలో. ఎల్ఈఎఫ్ చర్చికి మంచి బ్యాక్గ్రౌండ్లు ఉన్నాయండి. మరి అది ఎక్కడున్న ఎల్ఈఎఫ్ నాకు తెలియదు, కానీ ఆ చర్చికి వెళ్ళే తమ్ముడు ఈరోజు వచ్చి క్వశ్చన్ అడుగుతున్నాడు, అన్న నిన్ను ప్రశ్న అడగాలంటే నేను ఏ లవ్ స్టోరీ కోసం దేని కోసం అడుగుతారు, ఇదే కదా వ్యవహారం, ఎన్ని ప్రశ్నలు వచ్చినా అని అనుకున్నాను నేను. తమ్ముడు అందరూ వెళ్ళిపోని చెప్తు కానీ నీ పర్సనల్స్ బాగుంది అన్నాను. ఉన్నాడు. అయిన తర్వాత తమ్ముడు వచ్చాడు, అన్న నా ప్రశ్న ఏంటంటే అన్నాడు. చెప్పు, నాకు అర్థమైంది ఏదో స్టోరీ ఉంటుందని, కానీ తర్వాత లైట్గా లేటుగా అన్నాడు, అసలు సండే ఎగ్జామ్స్ రాయడానికి వెళ్ళొచ్చా అన్న అని అడిగాడు. ఎందుకు వెళ్ళకూడదు అన్నాను నేను. వెళ్ళకూడదంట కదన్నా అన్నాడు. ఎవరన్నారు తమ్ముడు అంటే, నేను పలానా చర్చికి వెళ్ళేవాడిని, ఆ చర్చిలో నేను ఎగ్జామ్స్కి వెళ్తే ఆ రోజు నా మీద ప్రసంగాలు చేసేవారు, నేను గ్రూప్స్ రాశానన్నా, ఆ తర్వాత వాళ్ళు నా మీద ప్రసంగాలు చేసిన తర్వాత నేను ఎగ్జామ్స్కి వెళ్ళడం మానేసాను. ఎందుకంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నీ ఎప్పుడు వస్తాయండి? సండే వస్తాయి. వాళ్ళ పెద్దాన్ని తిట్టాడంట, రే నువ్వు చర్చికి వెళ్ళి బాగుపడతావు అనుకుంటే సోమరోళ్ళ తయారయ్యేవరా, ఇదేం దేవుడురా అని చర్చిని ద్వేషించడం స్టార్ట్ చేశాడంట. అన్న నాకు ఇది మింగుడు పడిన ప్రశ్న, నేను ఆదివారం ఎగ్జామ్స్కి వెళ్ళాలా వెళ్ళకూడదా? నేను చెప్తున్నాను, కొంతమందికి ప్రసంగాలు చేయడం రాక, కొంతమందికి మూఢభక్తి ఎక్కువైపోయి దేవుడు అనే ఒక ఆన్సర్ చెప్పి చదువే వద్దనే వాళ్ళు ఎక్కువైపోయారండి, ఉద్యోగాలే వద్దన్న వాళ్ళు ఎక్కువైపోయారండి, సంపాదించొద్దన్న వాళ్ళు ఎక్కువైపోయారండి. నేను అడుగుతున్నాను, నాకు బైబిల్ అర్థమైంది దాన్ని బట్టి, నువ్వు రాసే పరీక్ష నేను దేవుడి కోసం రాస్తున్నాను రాసి అది పాస్ అయి నువ్వు ఐఏఎస్ ఐపీఎస్ అయ్యి అక్కడ నిలబడి నేను క్రీస్తు కొరకు ఏదో ఒకటి నా దేశానికి చెయ్యాలని అక్కడి నుంచి నువ్వు ఒక కమిట్మెంట్ ఇస్తే దేవునికి ఎంత ఘనతగా ఉంటా చెప్పండి. ఇందాక అన్న నా ముందు ప్రసంగం మాట్లాడాడు, దానియేలు దేశానికి ఐఏఎస్ ఐపీఎస్ లాంటి అయ్యాడు.
రాజుకే భావాలు చెప్పి రాజుకే సజెషన్స్ ఇచ్చేవాడు అయ్యాడు. మనము దేవుడి పేరు చెప్పి ఎగ్జామ్స్ అన్నీ ఎగ్గొట్టి ఎగ్జామ్ దగ్గరకు వచ్చేసరికి అసైన్మెంట్లు ఏమి రాయకుండా ఎగ్జామ్ దగ్గరకు వచ్చేసరికి దేవా నీ మీదే నేను ఆధారపడుతున్నాను, నేను సేవలో చాలా బిజీగా పాస్టర్ గారితో తిరుగుతున్నాను, నన్ను ఏదోలా పాస్ చేసే ప్రభు అంటే డ్రైనేజ్లో చేసేస్తాడు ఏమనుకుంటున్నావు? నువ్వు చదువు, నువ్వు సేవ అని చెప్పి నిన్ను ఎవడు చదవద్దన్నాడు? చదివేటప్పుడు చదవాలి, సేవ ఉన్నప్పుడు సేవ చేయాలి, రెండో ఉండాలి. మనం ఎలాంటి వాళ్ళు చెప్పిన అది చేస్తే ఇది చేయం, ఇది చేస్తే అది చేయం. నేను మళ్ళీ చెప్తున్నాను, అలాంటి తమ్ముళ్ళకి ఎవరికైనా ప్రశ్నలు ఉంటే నేను చెప్పి నేను ముగించేస్తున్నాను. మనం దేవుని కొరకే చదవాలి, దేవుని కొరకే జీవించాలి, దేవుని కొరకే మన కథా జీవితం నడవాలి. మనల్ని బట్టి మన కథానాయకుడు చెప్పండి మహిమను పొందాలి. That is my integrity, that is my covenant, that is my life, that is my Christian new life. మేము ఇందుకే పిలువబడ్డాం, ఇందుకే మేము జీవిస్తున్నాం, ఇందుకే మా నోటి మాటలు, మా వొకాబులరీ ఏదైనా దాన్ని బేస్ చేసుకునే ఉంటుంది సార్ అని చెప్పాలి. ముగించేస్తున్నాను.